రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ ఆంక్షలతో రైతులను ఆగం చేస్తోందని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ ఆరోపించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో చెవిలో పువ్వులు పెట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలిపారు. కార్యకర్తలతో కలిసి గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ కార్యకర్తలతో కలిసి చెవిలో పువ్వు పెట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలిపారు. జాతిపిత గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీ పేరుతో రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ఆయన ఆశయాలను తుంగలో తొక్కిందన్నారు. డిసెంబర్ 9న అర్హులైన ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ అని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఈనాడు 567 జీవో తెచ్చి రైతుల నోట్లో మట్టి కొట్టే కుట్ర చేశారన్నారు. రైతు భరోసా పేరు చెప్పిన కాంగ్రెస్ సర్కార్ ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. రైతుల చెవుల్లో పూలు పెట్టి రైతు రుణమాఫీ చేశామని సంబురాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. గాంధీ ఆశయాలను చెప్పుకుంటున్న పాలకులు కళ్ళు తెరవాలని మహాత్మా గాంధీకి వినతిపత్రం అందజేసినట్టు తెలిపారు.
ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ రైతులను మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ వారిని నట్టేట ముంచుతున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ విజ్ఞాపన ద్వారానైనా కళ్ళు తెరుస్తుందని, కళ్ళు తెరవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఏదైతే నిబంధనలు పెట్టినరో ఇవాళ 567లో స్వల్పకాలిక రుణాలు మాత్రమే మాఫీ అనడంతో తోటలలో పండ్లు పండించుకొని కూరగాయలు పండించేటువంటి రైతులకు ఇవాళ రుణమాఫీ కాకుండా పోయింది. రేషన్ కార్డు నిబంధనలు పెట్టడం ద్వారా అనేక మందికి రుణమాఫీ జరగకుండా పోతా ఉన్నది. అంతేకాకుండా ఆశ్చర్యం ఏంటంటే రుణము 2,20,000 ఉన్నా 2,30,000 ఉన్నా ముందుగాలు 30,000 కట్టి వస్తేనే 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పడాన్ని ఇది కూడా ఒక రకంగా మోసం చేసినట్టుగా, మోసం అయినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. రుణమాఫీ చేసినామని పాలాభిషేకాలు చేయించుకుంటా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ గాంధీ గారి విజ్ఞాపన పత్రంతో అయినా కళ్ళు తెరవాలని.